హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే అరుణాచలం వచ్చాము. అరుణాచలం గిరి ప్రదక్షిణ అందరికీ ఒక డ్రీమ్ అయితే ఉంటుందన్నమాట, అరుణాచలం వెళ్ళాలని. మాకు ఎన్నో రోజుల నుంచి కోరిక అనమాట, అరుణాచలం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి అని. ఇక మొత్తానికైతే మేము శివుడి కృపతో, పరమేశ్వరుని కృపతో మేమైతే అరుణాచలం రావడం జరిగింది. దాదాపు 14 కిలోమీటర్లు మేము నడవడం జరిగింది. నడుస్తున్నాం చూడండి. మేము నలుగురం, మా పిల్లలు, మేము అందరం కూడా వచ్చామన్నమాట అరుణాచలం గిరి ప్రదక్షిణకి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ అరుణాచలం వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి అని, కానీ వెళ్ళలేకపోతున్నాం. మెయిన్ రాజగోపురం అనమాట. ఇక్కడ మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, మనం ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. మనకు ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే మనకు అనేక మార్గాలు ఉన్నాయి. రైలు మార్గం ఉంది, రోడ్డు మార్గం ఉంది. మేమైతే ఒక వెహికల్ అనేది మాట్లాడుకొని వచ్చామన్నమాట ఇక్కడికి, Tiruvannamalai కి. మనం తమిళనాడులో అయితే Tiruvannamalai అంటారు, మన వాళ్ళైతే మనకు అరుణాచలం అని మనం అంటాము. ఇక్కడ నుంచే మనము గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. ఇక్కడ ఎదురుగా రాజగోపురం కనిపిస్తుంది కదా, ఎదురుగా ఈ రాజగోపురం దగ్గర నుంచి కూడా మనము గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. చూడండి, ఫుల్ క్రౌడ్, అంటే ఫుల్ జనాలు అనమాట. పౌర్ణమి రోజు మనకు ఈ విధంగా ఉంటారు. మిగిలిన రోజుల్లో అయితే సాధారణంగానే ఉంటుంది. చాలా అంటే చాలా కష్టమైపోతుంది అనమాట పౌర్ణమి రోజు. ముఖ్యంగా చూసుకుంటే పిల్లలతో వెళ్ళామంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. చూడండి, విపరీతమైనటువంటి రద్దీ అనమాట, విపరీతమైనటువంటి జనాలు. ఎంత జనాలు అంటే అంత జనాలు చూసారా, వెళ్తూనే ఉంటారనమాట. దాదాపు మనం ఎంత ఫాస్ట్గా నడిచినా కూడా మనకేంటంటే సమయం అనేది పడుతుంది. ఎంత ఫాస్ట్గా నడిచినా మనకు మినిమం అంటే 4-5 గంటలు అనేది పడుతుంది. కానీ మనము అక్కడికి వెళ్ళిన తర్వాత శివనామ స్మరణతోనే మనము ఈ పాదయాత్ర అనేది చేస్తే మంచిదని చెప్తారు. అది కూడా మీరు ఏంటంటే మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఎడం పక్కనే వెళ్ళాలన్నమాట గిరి ప్రదక్షిణ చేయడానికి. అంటే రాజగోపురం దగ్గరకు వచ్చిన తర్వాత బస్టాండ్ నుంచి అయినా ఈ పక్క రాజగోపురం దగ్గరికి రావాలి. ఇక రైల్వే స్టేషన్ నుంచి వస్తే నేరుగా ఈ రాజగోపురం దగ్గర వదులుతారనమాట ఆటో వాళ్ళు. ఇక్కడ వచ్చిన తర్వాత మనము ఇక్కడ కర్పూరం వెలిగించి దేవుడికి దండం పెట్టుకుని తర్వాత మనం ఎడం వైపు వెళ్ళాలన్నమాట. ముందుగా మనకు లింగాలు అయితే వస్తాయి. పౌర్ణమి రోజు వెళ్తే కనుక ఒక్క లింగాన్ని కూడా మనం దర్శించలేము, గుర్తుపెట్టుకోండి. మనకు పౌర్ణమి రోజు కనుక వెళ్తే ఒక్క లింగం అంటే ఒక్క లింగాన్ని కూడా మనము దర్శించుకోలేము. నేను ఇక్కడ మ్యాప్ కూడా వేస్తాను, ఏ ఏ లింగాలు ఉంటాయని ఫోటో మీకు స్క్రీన్ పైన నేను డిస్ప్లే చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా ఇక్కడ ఉంటామన్నమాట. You are here అని ఉంది కదా, ఇక్కడ రాజగోపురం అనమాట. ఇక్కడ చూస్తే ఫస్ట్ వచ్చేది ఇంద్రలింగం, మన తర్వాత అగ్నిలింగం, తర్వాత యమలింగం, తర్వాత నైరుతిలింగం, తర్వాత వరుణలింగం, తర్వాత వాయులింగం, తర్వాత కుబేరలింగం, తర్వాత ఈశాన్యలింగం మనకు ఆ విధంగా అయితే ఉంటాయన్నమాట. మనం మామూలు రోజుల్లో వెళ్తే అన్ని లింగాలను దర్శించుకోవచ్చు, కానీ పౌర్ణమి రోజు వెళ్తే కన్నా మనం ఒక్క లింగాన్ని కూడా దర్శించుకోలేము. అందులోనూ మనం ఏంటంటే మనము పగటిపూట అయితే గిరి ప్రదక్షిణ చేయలేము, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది. మనము చెప్పులు లేకుండా నడవాలి కాబట్టి మనం గిరి ప్రదక్షిణ అయితే చేయలేమన్నమాట. అందుకని మనం ఏమంటే సాయంత్రం పూట అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు. 4 లేదా 3:30, 4 నుంచి ప్రారంభిస్తారు. ఆ టైంలో అయితే మనకు ఎండ తక్కువగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ సమయంలో గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి నైట్ 12, 1 గంట, 2 గంటల వరకు, 2 గంటల సేపు వరకు కూడా మనకు కంప్లీట్ అయితే చేస్తారు. అంటే కంటిన్యూగా నడవలేం కదా, అక్కడక్కడ కూర్చోవాలి, కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి కాబట్టి అక్కడక్కడ కూర్చోవాలి. అప్పుడు ఏంటంటే మనకు దర్శించలేం. అంటే ఈ లింగాలన్నీ కూడా ఏంటంటే 9కంతా క్లోజ్ చేసేస్తారు, 9కంతా మూసేస్తారు. కాబట్టి మనము ఈ లింగాలన్నీ కూడా దర్శించలేము. మీరు నేరుగా రాజగోపురం దగ్గర మొదలు పెడితే మనం చెప్పినటువంటి లింగాలన్నీ కూడా దర్శించుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మీరు పౌర్ణమి రోజు వెళ్తేనే విశేష ఫలితం ఉంటుందంటారు. ఇక పౌర్ణమి రోజు వెళ్తే కనుక జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనం ఎక్కడా కూడా ఈ లింగాలను దర్శించుకోలేము, దర్శించుకుంటూ మనం వెళ్ళలేమన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పకుండా మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళి మోక్ష మార్గం కూడా ఉంటుంది మధ్యలో, మోక్ష మార్గం కూడా మనం చూడలేము. మీరు ఎప్పుడైనా సరే పగటిపూట వెళ్ళి మామూలు రోజుల్లో, పౌర్ణమి రోజు కాకుండా మామూలు రోజుల్లో పగటిపూట వెళ్ళి అప్పుడైతే మీరు దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ మాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను, ఏమనుకోవద్దండి, ఎందుకంటే మనం ఇక్కడ ఇవ్వలేని పరిస్థితి. అంటే ఇక్కడ వీడియో రికార్డ్ చేయడమే ఎక్కువ, అంతమంది జనాల్లో వీడియో అయితే రికార్డ్ చేసింది మా ఆవిడ. ఇక కాబట్టి దీనివల్ల మనము వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను నేను. ఇట్లా మనమైతే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం కానీ ఎప్పుడో ఒకసారి వెళ్ళాలి అరుణాచలం, ఖచ్చితంగా వెళ్ళాలి అని. కానీ మనకు దేవుడైతే అవకాశం కల్పించాడు. అరుణాచలం అయితే వెళ్ళాం పౌర్ణమికి, మన పౌర్ణమికి వచ్చామన్నమాట. లేటుగా కొద్దిగా 2 రోజుల తర్వాత లేటుగా అప్లోడ్ అయితే అవుతుంది వీడియో. ఈ విధంగా మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాము. చూడండి, నేను మా ఆవిడ నడుస్తున్నాం. ఇక్కడ మా అబ్బాయి కూడా ఉన్నాడు. ఇంకొక అబ్బాయి అయితే కొంచెం ముందుగానే వెళ్ళిపోయాడు, ఇప్పుడు వచ్చాడు చూడండి. మేము నలుగురము వెళ్ళామండి. ఈ విధంగా అరుణాచలం యాత్ర అయితే చాలా మనసుకి ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందో అరుణాచలం వెళ్తే మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి నేను బ్రీఫ్గా చెప్పేస్తాను ఎలా అంటే, మీరు ఇంటి నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చి, అంటే రైలు మార్గం ద్వారా వచ్చి రైల్వే స్టేషన్లో దిగి ఆటో తీసుకుంటే మనిషికి 10 రూపాయలు. నేరుగా మీరు రైల్వే స్టేషన్ నుంచి మనిషికి 10 రూపాయల చొప్పున తీసుకుంటారు. రాజగోపురం దగ్గర వదులుతారు. ఇక బస్ స్టాండ్కి వచ్చినా కూడా అదే, లేదంటే మనం ఓన్ వెహికల్ తీసుకుపోయినా కూడా మామూలు రోజుల్లో అయితే మనకు గుడి దగ్గరికే వెళ్ళొచ్చు. ఇక పౌర్ణమి రోజు అయితే మనం గుడి దరిదాపులు కూడా వెళ్ళలేము. ఎక్కడో మనం వెహికల్ పెట్టి తర్వాత అటు నుంచి మనము నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. కాబట్టి మామూలు రోజుల్లో వెళ్ళి అన్ని లింగాలతో పాటు అన్నీ దర్శించుకోండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ రాజగోపురము. ఎందుకంటే నేను ఎక్కువ తీయలేదు క్లిప్పింగ్స్, అంటే ఎక్కువ వీడియో తీయలేదు, దీనినే మీకు రిపీటెడ్గా చూపిస్తున్నాను ఇక్కడ. కాబట్టి ఈ విధంగా ఉంటుందండి. ఆధ్యాత్మికంగా మనము అరుణాచలం యాత్ర చేయాలంటే మనకు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. అంటే మీకు అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా అరుణాచలం వెళ్ళండి. అరుణాచలం వెళ్ళాలని మనకు ఇప్పుడు కూడా మనము చాగంటి గారి ప్రవచనాల్లో కూడా చూస్తూ ఉన్నాము. అరుణాచలానికి ముందు, అరుణాచలానికి తర్వాత అని. అట్లా మనం అరుణాచల దర్శనం చేసుకుంటే చాలా మంచిదని అంటారు మనము. ఎందుకంటే మనం ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలి. అరుణాచలం వెళ్ళి మన వాళ్ళంతా అరుణాచలం అంటారు, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోవద్దు. Tiruvannamalai అన్నమాట, తమిళనాడు కాబట్టి తమిళనాడు రాష్ట్రంలో ఉంది Tiruvannamalai. మనము గిరి ప్రదక్షిణ ఇక ఈ నెలలో మనకు డిసెంబర్లో అంట కార్తీక దీపం కూడా ఉంటుంది, కొండపైన వెలిగిస్తారు అరుణాచలంలో, Tiruvannamalai లో. ఈ విధంగా ఆధ్యాత్మికంగా మనం వెళ్ళి వచ్చిన తర్వాత మనకు రిజల్ట్ తెలుస్తుందండి. నిజంగానే అరుణాచలం వెళ్ళిన తర్వాత 1-2 సార్లు కాదు, మీరు 2 లేదా 3 సార్లు వెళ్ళిన తర్వాత మీకు ఆ రిజల్ట్ అనేది తప్పకుండా కనిపిస్తుంది. శివనామ స్మరణతో మనం అరుణాచలం యాత్ర అనేది పూర్తి చేయొచ్చు. కాబట్టి ఎవరైనా సరే తప్పకుండా అరుణాచలం వెళ్ళండి, తప్పకుండా దర్శించండి. ఇక లింగాల మ్యాప్ అనేది నేను ఇక్కడ ఇచ్చాను చూడండి. మీరు ఇక్కడ ముందు రాజగోపురం దగ్గర నుంచి మొదలవ్వాలి. ఎడమ వైపు వస్తేనే, అంటే గుడి దగ్గర ఎదురుగా నిలబడుకుంటే మీకు ఎడమ చేతి వైపు వెళ్ళాలి, కుడి చేతి వైపు వెళ్ళకూడదు. ఎందుకంటే అది ఎండింగ్ పాయింట్ అనమాట. కుడి చేతి పక్క ఎడమ చేతి పక్క వెళ్తే ఫస్ట్ లింగం ఇంద్రలింగం గుర్తుపెట్టుకోండి. ఎడమ చేతి ఒక్క లింగం మాత్రం మనకు కుడివైపు వస్తుంది, అగ్నిలింగం ఆడ చూస్తున్నారు కదా. మిగిలిన అటువంటి అన్ని లింగాలు కూడా మనకు ఎడమ వైపే వస్తాయి. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం. అగ్నిలింగాన్ని మీరు మిస్ అయిపోకూడదు, అన్ని లింగాలు దర్శించుకోండి.